అంటే శూర్పణఖ మొట్టమొదటిసారి రా రాముడి దగ్గరకు వచ్చిన సన్నివేశం అన్నమాట. దూరం నుంచి చూసి ఎవరితను ఇంత ఉగ్ర తేజస్సుతో ఉన్నాడు అంటే ఒంటి మీద బంగారాభరణాలు, వజ్ర వైడూర్యాలు, ఈ మణిమాణిక్యాలు ఏమీ లేకున్నా సరే ఒట్టి నారచీరతో అలా కూర్చొని ఉన్న రాముడిని చూసి ఐరావతం మీద ఇంద్రుడు కూర్చున్నంత ఘనంగా కూర్చొని ఉన్నాడు, ఎవరు ఇంత అందంగా అసలు ఈ అడవిలో ఎందుకు తిరుగుతున్నారు అని శూర్పణఖ రాక్షసి కదా చూసి, ఇతని నేను మోహిస్తే అంటే ఇతని నేను పెళ్లి చేసుకుంటే చుట్టుపక్కల అందరూ చూసి అమ్మో అతని భర్త చాలా బాగున్నాడు అని అంటారు కాబట్టి పెళ్లి చేసుకుందాం అని చెప్పి దగ్గర పోయి అడుగుతుంది అనమాట రాముడు. రాముడి దగ్గరికి వెళ్ళగానే ఆమె మాట్లాడే తీరు, మాట్లాడే విధానం ఎట్లుంటదంటే ఆ ఆ అడవంతా తనదే అన్నట్టు, as if she owns everything అన్నట్టు. ఎవరు నువ్వు, ఏం చేస్తున్నావు ఇక్కడ, నీ చేతిలో బాణాలు చూసి నువ్వు రా నువ్వు బోయవాడిని అనుకోవాలా, నీ మెడలో ఉండే రుద్రాక్షలు అవి ఆ నారిచీర చూసి నువ్వేమైనా తపస్సు చేసేవాడు అనుకోవాలా అని అడుగుతుంది అనమాట. అడిగితే రాముడు ఎవరు అడిగినా ఎలా అడిగినా రాముడు చెప్పే సమాధానంలో మార్పు ఉండదు. ఎవరికి ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తాడు రాముడు. నా పేరు రామ రామచంద్ర, మా నాన్న దశరథుడు, మా అమ్మ కైకేయి, వాళ్ళిద్దరి ఆజ్ఞ మీద మేము వనవాసానికి వచ్చాం, ఇది మా కథ అంటానే. అంటే ఆయన కైకేయి వరాలు అడిగింది, మా నాన్న వరాలు ఇచ్చాడు, నేను ఎన్నో రాజ్యాలకు చక్రవర్తిని కాబోతున్నాను, ఆ టైం ఆ సమయంలో ఇలా విషాదంగా జరిగింది, ఇవన్నీ ఏం చెప్పాల. అంటే ఎవరికి ఎంతవరకు చెప్పాలి, ఎవరి దగ్గర ఎంత మాట్లాడాలి అనే విషయాన్ని ఖచ్చితంగా తెలిసిన మనిషి రాముడు. శూర్పణఖ ఇప్పుడు శూర్పణఖ మాట్లాడడం మొదలు పెడుతుంది. నేను శూర్పణఖ, మా అన్న రావణాసురుడు, మాకు లంకా నగరం అనే ఒక పెద్ద రాజ్యం ఉంది, మా అన్న అసురులకే రాజు, మా అన్నకు చావు లేదు. అంటే ఆమె మొత్తం ఆ బలగం గురించి, బలం గురించి మొత్తం చెప్తుంది అనమాట. ఇది ఒక రాక్షసుడికి ఒక రాక్షస మనస్తత్వం. అంటే నీ దగ్గర ఉండే బలాన్ని అవసరం లేకుండా, సమయం సందర్భం లేకుండా ప్రతి చోట ప్రదర్శించడం, ప్రతి చోట దాన్ని ప్రస్తావించడం అనేది ఒక రాక్షస మనస్తత్వం. ఎందుకంటే అది అన్ని అన్నిసార్లు మంచిది కాదు, అది కొన్నిసార్లు మంచి అవ్వచ్చు. ఎక్కడ ఎలా చెప్పాలో చెప్పాలి. ఆ ఇది చెప్పిన తర్వాత రాముడు సరే నీకేం కావాలి అని అడుగుతాడు. అడిగితే అటు చూడు సీతమ్మ, ఏం బాగుందమ్మా, ఆ మొహం చూడు, ఆ మూతి చూడు లోపలికి వెళ్ళిపోయింది, ఆ పొట్ట చూడు లోపలికి ఉంది, అసలు ఏమన్నా బాగుందా అమ్మ, అబ్బా ఆమెతో ఎట్లా చేస్తావు సంసారము, ఓ నన్ను చేసుకో అంటే రాముడు ఉండంగా పక్కన తన సొంత పత్ని ఉండగా నన్ను చేసుకో ఆమెం బాగుంది అని అనడం అనేది, అంటే ఇప్పట్లో కూడా మనం చూస్తూ ఉంటాం, ఆ ఇద్దరు దంపతులు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఏంది మీ ఆయన అట్టున్నాడే, ఏంది మీ ఆవిడ అట్టుందే అంటే పక్కన ఉన్నారా, ఎవరితో పెళ్ళి అయిన తర్వాత, ఇవన్నీ రాక్షస రాక్షస గుణాలే ఇవన్నీ. దానివల్ల మారేది ఏం లేదు నువ్వు చెప్పడం వల్ల. నీ లోపలుండే ఒక చెడు భావాన్ని గాని చెడు అర్థాన్ని గాని ఎదుటి వాళ్ళు కించపరుస్తుందేమో, ఎదుటి వాళ్ళు బాధపడతారేమో అని కనీసం ఇంకిత జ్ఞానం లేకుండా, ఇంకిత ఆలోచన లేకుండా ఒక మాట అట్లా వదలడం అనేది కూడా ఖచ్చితంగా రాక్షస గుణమే. ఇది శూర్పణఖ అక్కడే చెప్పేస్తుంది, ఏమా ఏం బాగుందమ్మా నన్ను చేసుకో అంటుంది. రాముడికి అర్థమవుతుంది, ఈమెతో నేను ఎక్కువ మాట్లాడినా ప్రమాదమే, ఏమి మాట్లాడకపోయినా ప్రమాదమే, నాతో వనవాసం పూర్తి కావస్తుంది, నాతో సీతాదేవి ఉంది, లక్ష్మణుడు ఉన్నాడు, వీళ్ళిద్దరికి ఏ హాని తలపెట్టకూడదు, కాబట్టి దీన్ని పరిహాసంతో ముగిచ్చేద్దాం అని అనుకుంటాడు.